ఎంతమంది పిల్లలండి?
ఇద్దరండి.
హౌస్ వైఫా మీరు? ఎంప్లాయ్?
హౌస్ వైఫ్ అండి.
House wife. ఎంత ఏజ్ ఎంత పిల్లలకి?
పాపకి టెన్ ఇయర్స్ అండి, బాబుకి సిక్స్ ఇయర్స్.
చిన్నపిల్లలే. ఇప్పుడు నెయ్యి వేశారు, తర్వాత ఆయిల్ కూడా వేశారు, రెండు వేశారా?
ఆయిల్
అంటే పూర్తిగా నేతితో కూడా చేసుకోవచ్చా?
అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొంచెం ఆయిల్ కొంచెం గీ వేస్తేనే బాగుంటుంది.
రెండు కలిపి మిక్స్ చేస్తేనే బాగుంటుంది. ఓకే, ఆయిల్ వేడవ్వాలి. నీలిమ గారు వేడైపోయింది కదా.
దీంట్లో కొంచెం బిర్యానీ ఆకు, షాయి జీరా,
బిర్యానీ ఆకు, సాజీరా,
అది ఫ్రై అయిపోయాక ఆనియన్స్,
ఆనియన్స్ కూడా వేసేస్తున్నారు. ఓకే, బిర్యానీ ఆకు, సాజీరా, ఆనియన్స్ వేశారు.
గ్రీన్ చిల్లీ,
ఓకే, ఆనియన్స్ మగ్గాయి కదా,
ఇంకొంచెం బ్రౌన్ వేసా.
కొంచెం మగ్గాల, అంటే పూర్తిగా మగ్గిపోవాలి.
కొంచెం బ్రౌన్గా ఫ్రై అవుతే
ఓకే ఓకే, ఉల్లిపాయలు కూడా మగ్గాయి కదా.
ఇప్పుడు మష్రూమ్స్ వేసుకో.
మష్రూమ్స్ అవి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న.
కడిగేసి కట్ చేసేసుకోవాలండి.
ఓకే, సాల్ట్ వేస్తున్నారు.
సాల్ట్ అండి, రైస్కి కూడా సరిపడా వేసేసుకోవాలి.
ఇప్పుడే వేసేసుకోవాలా రైస్కి సరిపడా? ఓకే,
కొంచెం పసుపు,
కొంచెం పసుపు
ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇది వాటర్ వస్తుంది చాలా,
మష్రూమ్స్ నుంచా? ఓకే, ఇప్పుడు మూత పెట్టడం అవసరం లేదు, అవే మగ్గిపోతాయి.
ఏం అవసరం లేదు.
టైం ఎంత పడుతుంది?
ఒక ఫైవ్ మినిట్స్లో
ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకి మగ్గడానికి మష్రూమ్స్. ఒకసారి చూద్దామండి, అయిపోయిందేమో.
మష్రూమ్స్ ఫ్రై అయిపోయాయండి.
ఓకే,
కొంచెం ధనియా పౌడర్,
ధనియా పౌడర్, దాంట్లో నుంచి వాటర్ వచ్చింది మొత్తం కూడా.
ఫ్రై ఆయిల్ బయటికి కనపడే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఓకే,
తర్వాత ధనియా పౌడర్, అల్లం వెల్లిగడ్డ
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలా? ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటారా మీరు?
చేస్తుంటా.
ఓకే,
ఇప్పుడు కొంచెం వాటర్ పో, ఒక గ్లాస్ రైస్కి one and half glass water,
వాటర్ పైన ఒక గ్లాస్ రైస్కి One and half చాలు, మామూలుగా అయితే టూ వేస్తూ ఉంటారు కదా.
one and half glass water. దీనికి వన్ అండ్ హాఫ్ సరి,
ఇప్పుడు రైస్ వన్ గ్లాస్ తీసుకుంటున్నామా?
one and half glass, two గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయండి.
అయితే అది ఆల్రెడీ నానబెట్టారండి. ఎంతసేపు ముందు నానబెట్టి?
వన్ అవర్ నానపెట్టుకోవాలి.
వన్ అవర్ వన్ అవర్ ఒక గంట ముందు నానబెట్టిన బియ్యం అయితే తొందరగా ఉడికిపోతాయి.
తొందరగా ఉడికి
దీంట్లో అసలు కారం అనేది ఉపయోగించరా?
గ్రీన్ చిల్లీ వేస్తాం కదండి, అవి కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టేది.
మూత పెట్టేద్దాం.
ఎన్ని విజిల్స్ వచ్చే వరకు?
త్రీ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయాలి.
త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇంకా దాని తర్వాత అయిపోయినట్టేనా?
అయిపోతుందండి.
ఓకే నీలిమ గారు, మనకు మూడు విజిల్స్ వచ్చేసాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేనా?
ఆఫ్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు మనకి ఎయిర్ మొత్తం వచ్చేసే వరకు ఆగాలి కదా.
ప్రెషర్ పోయే వరకు ఆగాలి.
ఓకే నీలిమ గారు ఒకసారి చూద్దామా, వచ్చేసిందేమో. వచ్చేసింది కదా.
అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుని గార్నిష్ చేసుకో.
ఓకే
ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకో.
ఓకే,
ఆనియన్స్,
ఆనియన్స్ వేడి వేడి
mushroom fried rice ready.
Ready అయిపోయింది. దీన్ని డైరెక్ట్గానే తినేసేయచ్చా లేకపోతే
డైరెక్ట్గా తినచ్చు, లేదంటే పెరుగు చట్నీతో తినచ్చు.
మరి పెరుగు చట్నీ కూడా ఉంది కదా, ఇది కూడా పెడదాం. మరి ఇది టేస్ట్ చూడాలంటే మీరు మాకు ఒక మంచి టిప్ చెప్పాలండి.
హెయిర్ రఫ్గా ఉంటుంది కదా, దానికి నానబెట్టిన మెంతులు మందారాకు కలిపి రుబ్బి హెయిర్కి పట్టించుకుని తలస్నానం చేస్తే స్మూత్గా అవుతుంది.
ఓకే, thank you అండి. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు మష్రూమ్స్, నానబెట్టిన బియ్యం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, పసుపు, ఉప్పు, నెయ్యి, ఆయిల్, సాజీరా బిర్యానీ ఆకు, కొత్తిమీర. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో నెయ్యి, కొద్దిగా నూనె వేయాలి. అది వేడయ్యాక అందులో బిర్యానీ ఆకు, సాజీరా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. తరువాత అందులో కట్ చేసుకున్న మష్రూమ్స్, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలిపి మగ్గనివ్వాలి. తరువాత ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక గంట ముందు నానబెట్టుకున్న బియ్యం వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయాక మూత తీసి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అందులో కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయతో గార్నిష్ చేసి పెరుగు పచ్చడితో సర్వ్ చేయాలి. అంతే, mushroom fried rice ready. Mushroom fried rice కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
నీలిమా గారు చాలా టేస్టీగా ఉంది. నాన్ వెజ్ తిన తిన కొంతమంది ఇష్టపడరు అనమాట తినడానికి.
వాళ్ళకి బాగుంటుంది,
వాళ్ళకి ఏంటంటే ఈ మష్రూమ్స్తో చేస్తే సేమ్ ఫ్లేవర్ ఉందండి.
నాన్ వెజ్ లాగా ఉంటుంది.
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మా సకులందరి కోసం మంచి ఐటమ్ చేసి చూపించారు. Thank you very much అండి. చూసారు కదా సకులు, మష్రూమ్ ఫ్రైడ్ రైస్ నీలిమా గారు చాలా చక్కగా చేసి చూపించారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి.